నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. కుటుంబంతో వస్తా, కులంతో వస్తా, రాష్ట్రం అంతా పర్యటిస్తా, సామాజిక వర్గాలు అనుచరులు అందరి సహకారంతో ముందుకు వస్తా, ఏ దేవుడి దగ్గరికి రావాలైనా దేవుడి దగ్గరికి వస్తా. ఇది వైఎస్ఆర్సీపీలో మాజీ మంత్రి jogi ramesh నుండి వస్తున్న మాటలు. జనార్దన్ రావు ఈ కల్తీ మద్యం వ్యవహారంలో స్క్రీన్ ప్లే డైరెక్షన్ అంతా మొత్తం jogi ramesh సారథ్యంలో జరిగిందనేది ఒక్క వీడియో రిలీజ్ అయిన నేపథ్యంలో మరి jogi ramesh చాలా ఘాటుగా స్పందించాడు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, నారా లోకేష్ గారికి చాలా స్ట్రాంగ్ కౌంటర్ ఇచ్చాడు. చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు నమ్మే దేవుడు ఎవరైనా సరే ఆ దేవుడి దగ్గరికి వచ్చి jogi ramesh పాత్ర ఉందా లేదా అని ప్రమాణం చేస్తాడు, మీ ఇద్దరు ప్రమాణం చేస్తారని చెప్పి కూడా వాళ్ళకి ఒక అల్టిమేటం ఇచ్చారు. ఇది కేవలం రాజకీయ పరంగా కుట్ర కోణంలోనే jogi ramesh పైన ఈ విధమైన ఆరోపణలు చేయించారనేది jogi ramesh గారు ప్రెస్ కాన్ఫరెన్స్లో సంచలనంగా మాట్లాడారు. అంతేకాదు, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని ఏకవచనం సంబోధిస్తూ పొలిటికల్ గేమ్లో భాగంగా, డైవర్షన్ పాలిటిక్స్లో భాగంగా jogi ramesh పై నెట్టేస్తే కూటమి ప్రభుత్వానికి ఎలాంటి చెడ్డ పేరు రాదు ఆంధ్రప్రదేశ్లో. కాబట్టి ఈ డైవర్షన్ పాలిటిక్స్లో ఎవరైతే ఉన్నారో జోగి రమేష్ని అడ్డంగా బుక్ చేస్తే కథ కంచికొచ్చేలా వ్యవహారం అంతా కూడా వైఎస్ఆర్సీపీ మెడ చుట్టూ కనిపిస్తుంది, డ్యామేజ్ అంతా కూడా వైఎస్ఆర్సీపీకి అవుతుందనేది ఒక కొత్త కోణాన్ని వెలుగులో తీసుకొచ్చారు ఈ జనార్దన్ రావు వీడియోతోనే. దీంతో jogi ramesh కూడా చాలా తీవ్రంగానే ప్రతిస్పందించాడు. ఈ ప్రభుత్వం కావాలని చేస్తున్న కుట్ర, ఎక్కడికైనా సరే వెళ్ళి ఏ దేవుడి దగ్గర రమ్మని అక్కడికి వచ్చి ప్రమాణం చేస్తానని చెప్పి jogi ramesh చేసిన వ్యాఖ్యల్లో ఆ సామాజిక వర్గానికి సంబంధించిన ప్రజానికం, పార్టీలతో సంబంధం లేకుండా ఉన్న వ్యక్తులు కూడా కొంత సంఘీభావంగా జోగి రమేష్కి ఉన్నట్టు కూడా మనకున్న సమాచారం. ఒక బీసీ వర్గానికి సంబంధించిన వ్యక్తిని రాజకీయంగా అణగదొక్కడానికి అందరూ కలిపి చేసిన కుట్ర, ఒక బీసీ నాయకుడి పైన ఈ విధమైన ఆరోపణలు, రిమాండ్లో ఉన్న వ్యక్తితో ఆరోపణలు చేసడం అంటే ఖచ్చితంగా కుట్ర కోణం దాగి ఉందనేది jogi ramesh వ్యాఖ్యలను బట్టి అర్థమవుతుంది. ఎక్కడికైనా వస్తాను, క్షమాపణ ఎక్కడికి వచ్చి చెప్పనా చెప్తాను అని చెప్పి బహిరంగంగానే చెప్తున్నారు. సంబంధం లేని వ్యక్తి ఏ విధంగా అంటగడతారనేది jogi ramesh ప్రశ్న. మరి దీనిపైన, మరి జనార్దన్ వ్యాఖ్యలపైన ప్రభుత్వంలో ఉన్న సిట్టు, పోలీస్ సిట్టు ఎలా రెస్పాండ్ అవుతుంది? ఈ నకిలీ మద్యం కేసులో jogi ramesh చేసిన వ్యాఖ్యలను కూడా పరిగణలో తీసుకుంటుందా? మరి లేదంటే పిలిచి ఎంక్వైరీ చేస్తారా? అసలు జనార్దన్ రావు చేసిన వీడియో పైన పోలీస్ యంత్రాంగం ఏవైతే సిట్ ఏర్పాటు చేసిందో గవర్నమెంటు, ఆ సిట్ ఏ విధంగా పనిలో తీసుకుంటుంది? ఒకవేళ పనిలో తీసుకుంటే ఖచ్చితంగా జోగి రమేష్ని విచారించాల్సిందే పోలీసులు. ఎందుకంటే ఒక వ్యక్తి మీద ఆరోపణ చేశారు కాబట్టి అవునా కాదా అనేది క్లారిటీ తీసుకోవాల్సింది పోలీస్. కాబట్టి ఖచ్చితంగా జనార్దన్ రావు వీడియోని సిట్ పనిలో తీసుకుంటే జోగి రమేష్ను కూడా పనిలో తీసుకుని ప్రశ్నిస్తారు. అరెస్ట్ చేస్తారా లేదా పక్కన పెడదాం, ప్రశ్నించడం అయితే ప్రశ్నిస్తారు. దీంట్లో నీ పాత్ర ఏంటని కూడా అడుగుతారు. ఆధారాలు ఉంటే పోలీస్ దగ్గర ఆధారాలు ఉంటే చూపించి ఇవి కదా ఆధారాలు అని చెప్పే ప్రయత్నం చేస్తారు. ఒకవేళ లేకపోతే లేడు అనడానికి ఆధారాలు చూపించమని చెప్పి jogi ramesh పైన పోలీస్ యంత్రాంగం ఒత్తిడి తెచ్చే అవకాశం లేకపోలేదు. మరి సిట్ ఏ విధంగా నిష్పక్షపాతంగా వ్యవహరిస్తుందా, అధికార పార్టీ పెద్దల యొక్క కనుసనలో పనిచేస్తుందా, ఏ విధంగా వ్యవహరిస్తుందో చూడాలి. ప్రస్తుతం jogi ramesh సబ్జెక్టే రాష్ట్రం కూడా ఏ ప్రాంతానికి ఇదే చర్చ నడుస్తుంది. 2-3 రోజులు ఆగితే కానీ jogi ramesh చెప్పిన, jogi ramesh ఇచ్చిన స్టేట్మెంట్కి స్పందన వస్తుందా, లేదంటే వీడియోకి పోలీసులు సమాయత్తం అవుతారా, సిట్ సమాయత్తం అవుతారా, కేసులు నమోదు చేస్తారా, జోగి రమేష్ని అరెస్ట్ చేస్తారా? ఇవన్నీ కూడా రకరకాల ఆలోచనలుగా ఉన్నాయి. వీటన్నిటికీ ఆన్సర్ రావాలి. ఇవన్నీ ప్రశ్నలుగా మిగిలిపోయాయి. మరి 2-3 రోజుల్లో వీటికి ఏమైనా సరైన రీతిలో సరైన ఆన్సరు ప్రభుత్వం నుండి కానీ సిట్ నుంచి కూడా వస్తుందా లేదో చూడాలి. ఒక వ్యక్తి మీద చేసిన ఆరోపణని అది నిజమా కాదా అని ఎంక్వైరీ చేయాల్సింది పోలీసే కాబట్టి మరి వాస్తవ రూపాన్ని తెలుసుకునే ప్రయత్నం సిట్ చేస్తుందా, పోలీసులు చేస్తారా, మరి జోగి రమేష్ని అరెస్ట్ చేస్తారా, లేదంటే ఒకవేళ అరెస్ట్ చేస్తే ఇది రాజకీయ కోణం అని చెప్పి వైఎస్ఆర్సీపీ రాష్ట్రం తిరిగి ప్రజలకు చెప్పే ప్రయత్నం చేస్తారా? మరి ఏం జరుగుతుందో చూడాలి. ప్రస్తుతం jogi ramesh ఎపిసోడే రాష్ట్రం అంతా చర్చ నడుస్తుంది. ఇవాళ రేపట్లో jogi ramesh పైన ఎలాంటి నిర్ణయాలు ఉంటాయి, ప్రభుత్వం ఏ విధంగా వ్యవహరిస్తుంది, సిట్ ఏ విధంగా స్పందిస్తుందో చూద్దాం మరి. Thank you.
Ashram cancer care, Ashram hospitals, Eluru. సంయుక్త పశ్చిమ గోదావరి జిల్లాలోనే అత్యుత్తమ క్యాన్సర్ వైద్యం మన ఆశ్రమ్ క్యాన్సర్ కేర్ లో. సెంట్రల్ ఆంధ్రాలో తొలిసారిగా 6 డాఫ్ టెక్నాలజీ ద్వారా రేడియోథెరపీ ట్రీట్మెంట్స్ అందిస్తున్న మన Ashram cancer care. Breast cancer, గర్భాశయ ముఖద్వార క్యాన్సర్, జీర్ణాశయ క్యాన్సర్, బ్రెయిన్ క్యాన్సర్, నోటి క్యాన్సర్, గొంతు క్యాన్సర్, ఊపిరితిత్తుల క్యాన్సర్, బోన్ క్యాన్సర్, అండాశయ క్యాన్సర్, మూత్రకోశ క్యాన్సర్, ప్రోస్టేట్ క్యాన్సర్, చర్మ క్యాన్సర్, ఇలా క్యాన్సర్ వ్యాధి ఏదైనా చికిత్స ఆశ్రమ్ క్యాన్సర్ కేర్ లోనే. Brachytherapy, chemotherapy, radiotherapy, surgical oncology సేవలు 24 గంటలు అందుబాటులో. డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవ, ఎంప్లాయీస్ హెల్త్ స్కీమ్, ప్రముఖ ఇన్సూరెన్స్ కంపెనీల గుర్తింపు పొందిన హాస్పిటల్ మన Ashram cancer care hospital. Ashram cancer care, NH 5, Malkapuram, Eluru, Andhra Pradesh. Phone numbers 08812 288299, 9491044836.